Hi, welcome to viji's dream world. అందరూ బాగుండారా? తమ్నేల్ చూసింటే మీకు అర్థమైంటాది. అవునండి, ఫస్ట్ టైం మా తమ్ముడు ఫ్యామిలీతో మా ఇంటికి వచ్చిండాడు. ఈ అక్క చాలా సంతోషంగా ఉండాది. ఈ సంతోషంలో ఒకరోజు బయటికి పోయేద్దామని కారు మాట్లాడుకొని ఫస్ట్ Sriranga pattanum పోయిండాము. పొద్దున్నే 6కు బయలుదేరదామనుకుంటే పెద్ద చిన్న పిల్ల పీసు అందరం రెడీ అయ్యాలకల్లా 6:30 పైన అయింది. సుమారుగా పోయి ఊరు దాటాలకల్లా 8 పైన అయ్యింది. చీకట్లోనే లేచిండామా, కడుపులో కుక్కులు పరిగెత్తండాయని ఆడొక హోటల్ కనపచ్చి ఆపుకొని రొంత పొట్టలో వేసుకొని మళ్ళా బయలుదేరినాము. ఆ హోటల్ దాటి ముందుకు పోయినాంచి అంతా హైవేనే, యాడే కాని హోటళ్ళు కనపల్లే. ముందే దీన్ని సరిపోయింది, లేకుంటే పేగులు కైలాసానికి పోయిండేటి. కారాయన ఊర్లో చిన్నగా పోతా అంటే ఊర్లో ట్రాఫిక్ ఉందిలే అందుకే చిన్నగా పోతాండాడు అనుకున్నా. హైవే ఎక్కినాక కూడా అట్నే పోతాండాడు. వెనకలొచ్చే కార్లు, స్కూటర్లు, ఆఖరికి బస్సులు కూడా ముందుకు పోతాండాయి. ఈ అన్న ముందుకు పోలేకుండా ఉండాడు. ఓయమ్మ సుచ్చ అంటే ఎద్దుల బండ్లు నడుచుకుంటా పోయేటోళ్ళే ముందు పోయేటట్టుండారే అని ఒన్నారంత తొక్కున్నా అంటే ఎల్లో బోర్డు స్పీడ్ పోవద్దని 60-70 అనే కాడనే పోతాండాడు. రోజుబాడిగా మాట్లాడుకుంటే అట్నే ఉంటాదిలే అనుకునే. Sriranga patnam వచ్చి రంగనాథ స్వామి టెంపుల్కి పోతా ఉండాము. ఈ గుడి చాలా పెద్దంగా చాలా చరిత్ర ఉన్నట్టుంది దీనికి. గుడి లోపల పక్క నుంచి గోపురము ఇట్టంటాది. గోపురం మీద దేవతా బొమ్మలు బాగా చెక్కిండారు. లోపల ఒక బుల్లి కోనేరుంది, దాంతో చిల్లర కూడా వేసిండారు కోరిన కోరికలు నెరవేరాలని. చిన్న చిన్న మండపాలు కూడా ఉండాయి. లోపల రంగనాయకుల స్వామి వారు పనుకునే పద్మనాభ స్వామిలాగా శేషశయనుడై ఉన్నాడు. ఆ నుంచి బయటికి వస్తే బయట అన్ని అంగళ్ళన్నీ ఉండాయి. రకరకాల చెక్క బొమ్మలు, పిల్లోళ్ళు ఆడుకునే బొమ్మలు ఉండాయి. ఈడ కనపచ్చండి ఈ బొమ్మలు పెయింటింగ్ కాదండి, చెక్క మీద చెక్కినారు. కళాకారుల ప్రతిభ చూడండి ఎంత బాగుందో. ఈడ ప్రతిదీ డీటెయిల్డ్గా క్లీన్గా చెక్కినారు. భలే పనితనం ఉంది వీళ్ళకు. పనితనం బాగుండే కళాకారులను ప్రోత్సహించాలి. బాగా నచ్చి పొయ్యి అడిగితే 9,000 అన్నారు. చెక్క మీద బొమ్మలు ఆ మాత్రం విలువ ఉంటుందిలేండి. స్తోమత ఉండేవాళ్ళు ఎవరైనా పోతే ఆడికి ఒకసారి చూడండి షాపు, మీకు నచ్చుతాయి ఇవి. ఈడ కావేరీ నది ప్రవహించా ఉంది. ఎండలకాలం కదా, నీళ్లు దండిగా లేవు, కానీ ఉన్నంతలో నీళ్లు పారుతా ఉండాయి. చాలా మంది ఈ నదిలో స్నానం చేచ్చండారు. రొంసేపు నీళ్ళకాడ కూర్చుందామని పోతే పెద్ద ఎండ్రకాయ కనపచ్చింది. అది కాని గడిచిందంటే అట్నే కెవ్వు అని కేకేయాల్సిందే. సరేలే ఎందుకొచ్చిన తిప్పలని అది పోయినాక పోయి కూర్చున్నాము. ఆడ బ్రిడ్జు, బ్రిడ్జి మీద రైలు, బ్రిడ్జి కింద పారే నీళ్లు, నీళ్ళల్లో రాళ్ళు, అబ్బాబ్బా చల్లగాలి ఎంత బాగుందో అక్కడ, ప్రశాంతంగా ఉంది.
ఈ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. అసలు రివర్ ఫ్లో ఎంత బాగుందో. ఇది సమ్మర్ సీజన్ అయినా వాటర్ ఫ్లో బాగుంది. అదే రైనీ సీజన్లో అయితే చాలా ఉంటాయి అనుకుంటా. చాలా మంది ఇందులో స్నానాలు చేస్తూ ఉంటారు.
పిల్లోళ్ళు నీళ్ళ కాడ కూర్చొని ఆస్వాదించుతండారు. ఇంకా రాండి రా పోదాము అంటే ఆహా లే లే ఇన్ని ఉంటాం ఇన్ని ఉంటాం అంటాండారు. తిరిగి మళ్ళీ మేము వెనక్కి వచ్చేటప్పుడు పిలుచుకొని పోవాలంట. అప్పటి వరకు ఆడనే కూర్చోంటారంట ఇల్లు. ఆడ నుంచి టిప్పు సుల్తాన్ ప్యాలెస్కి పోయిండాము. దీనికి ఎంట్రీ టికెట్ ఉంది. మన ఇండియా వాళ్ళకైతే 15 రూపాయలు, వేరే కంట్రీ వాళ్ళకైతే 150 రూపాయలు. లోపలికి ఎంటర్ అయితానే పచ్చంగా చుట్టూ గడ్డి, దూరంగా ప్యాలెసు, చుట్టుపక్కల పెద్ద పెద్ద చెట్లు, బాగుంది చూసేకి. మధ్యాహ్నం 12 గంటలకు అక్కడికి పోయినాము. ఆ ఎండ దెబ్బకు నా ఫోన్ స్ట్రక్ అయిపోయింది. ప్యాలెస్ మరీ పెద్దగా లేదు కానీ ఆరు బయట చాలా ప్లేస్ ఉంది. బాగా మంచిగా చెట్లు పెంచిండారు. ఆడ దూరంగా కనపచ్చాందే అదే ప్యాలెస్. దాన్ని సమ్మర్ ప్యాలెస్ అంటారంట. టిప్పు సుల్తాన్ రాజు సమ్మర్లో వచ్చి ఉండేటోడంట. అందుకనే ఏమన్నా ఆ పేరు పెట్టినారో ఏమో మళ్ళా. దీనికి అటు పక్కగా ఒక మ్యాప్ పెట్టిండారు. ఆ మ్యాప్ చూద్దాం రండి.
ఇది మొత్తం మ్యాప్ అన్నమాట. మరి బ్లూ లైన్స్ ఉండేవి నేను వాటర్ అనుకుంటా కదమ్మా. ఈ బ్లూ లైన్స్ ఉండేవి వాటరు. ఇది
ఈడ ఏమేం ఫేమస్, దాంట్లోకి ఎట్టెట్ట పోవాలని ఈడ మ్యాప్ చూపించా ఉండారు.
ఫ్యామిలీతో చిన్నపిల్లలతో పాటు వస్తే ఇది ఉంది ఇలా ఉంటుంది మమ్మీస్.
మనమ్మి చెప్పు ఊడిపోయింది అని ఎగురుకుంటూ వచ్చింది కాళ్ళు కాలుతా అంటే. మన బుడ్డోడు వాళ్ళ డాడీ ఆడండారో చాలా దూరం పోయినట్టుండారు. ఈడ చెట్లను అంతా ట్రిమ్ చేసి డిజైన్ చేసి పెట్టింటే మా పిల్లోళ్ళకు ఐస్ క్రీమ్లు, లాలీపాపులు, కప్ కేకులు కనపచ్చండాయంట దానిలలో. ఇదేంది ఇదేంది అని ఆడుకుంటా పోతాండారు. ఏ మాటకు ఆ మాట ఇంత పెద్ద స్థలాన్ని బాగా నీట్గా మెయింటైన్ చేస్తాండారు ఇల్లు. ఇది టిప్పు సుల్తాన్ ప్యాలెస్ లోపల. బయట అంత వేడిగా ఉన్నది, లోపలికి పోతే చల్లంగా ఉంది. అందుకే ఏమో tipu sultan summer palace అని వచ్చి ఈడ ఉంటాండేటోడంట. ఆడ కాపలా కాసేటోళ్ళు గోడలు తగలద్దు గోడలు తగలద్దు అంటే ఏం కా అంటే అవి గోడలు తగిలితే రంగు పోతాయంట. ఆ రంగులు అప్పటి అంట. ఇతనే టిప్పు సుల్తాను. ఇతను వేసుకునే డ్రెస్ కూడా మ్యూజియంలో పెట్టిండారు అక్కడ.
అవి ఫిరంగి గుండ్లు. ఇదిగోండి అక్కడ ఉన్నాయి చూడండి ఫిరంగులు. ఇట్లా వీటిలో పెట్టి కాల్చి శత్రువుల మీదకి యుద్ధం చేస్తూ ఉండేవాళ్ళు.
యానన్నా సెట్ అంటే అంతదో ఇంతదో అంటాది. ఇది చూడండి, టిప్పు సుల్తాన్ కాలం నుంచి ఉండాదో ఏమో మళ్ళా ఎంత పాతకపోయిందో చూడండి. దేని గురించి అన్నా చెప్పాలంటే ఇది మా అమ్మ కాలంది, మా అమ్మమ్మ కాలంది అంటారు. ఈ చెట్టును మాత్రం చెప్పాలంటే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ కాలంది అని చెప్పాల్సినట్టుంది. మన చిన్నమ్మి మన బుల్లోడు ఈ చెట్టు కాడ బాగా ఆడుకుంటుండారు. ఆ చెట్టుని ఎక్కుతా దిగుతా అట్లా ఇట్లా కింద మింద పడతా. సాయంత్రం 6 కల్లా మైసూరు బృందావనం గార్డెన్స్కి పోయిండాము. ఆడికి పోతే జనాలు కుప్పలు తెప్పలుగా ఉండారు. ఆడ టికెట్ తీసుకొని లోపలికి పోతే ఆడ బ్రిడ్జి మాదిరి ఉండాది. బ్రిడ్జి కింద నీళ్లు పారుతండాయి. బ్రిడ్జి పక్కన డ్యామ్ మాదిరి ఉండాది. ఇవన్నీ చూసుకుంటా బ్రిడ్జి మీద నుంచి జనాల్లోకి పోయినా. రొంచేపు ఉన్నాక సుచ్చే మా వాళ్ళు ఎవ్వరూ నా పక్కన కనపడలే. ఓయమ్మ తప్పిపోయినానే అనుకుండే లోపే మా ఆయప్ప ఫోన్ చేసినాడు, మేమందరం తప్పిపోయిండావు యాడుండావు అని. ఫోన్ ఉండి సరిపోయింది, లేకుంటే అంతే సంగతులు.
వాటర్ అయితా ఉన్నాయి.
ఆ నుంచి రొంత ముందుకు వచ్చానే నీళ్ళన్నీ పారుతా ఉండాయి. కానీ ఆడికి పోనీకి లేదులేండి, ఫ్లో ఎక్కువగా ఉంది. ఇంతకా ఆ బ్రిడ్జి మీద నుంచి ఆడికి పోతండాము అనుకున్నారా? మ్యూజికల్ ఫౌంటైన్ ఉంటుందంటే పోయినాము. పోతే జనాలు కుప్పలు తెప్పలు, పోనీకి రానికి సందు లేకోకుండా ఉండారు జనాలు. ఆడ పెద్ద సౌండ్తో పాటలు పెట్టినారు. పాటలకు అనుగుణంగా ఈ నీళ్లు ఎగురుతాండాయి, ఆడ లైట్లు మారుతాండాయి. అది సున్నీకి బాగుంది. కానీ జనాలు చూడండి, చుట్టుపక్కల ఏమన్నా జనాల వాళ్ళు చీమలు చీమలు ఉండారు, అంతంత జనాలు. 2-3 షోలు జరిగినాయి ఆ మాదిరిగా, సేమ్ జనం, అంతే జనము. అబ్బో, దీనికి చాలా డిమాండ్ ఉన్నట్టుంది. ఈడ ప్లే చేసిన పాటలలో దేశభక్తి గీతాలు ఒకటి, త్రిబుల్ ఆర్లో పాట, అట రకరకాల పాటలన్నీ పెట్టి దానికి అనుగుణంగా ఈ ఎగురుతూ ఉండాయి. సున్నీకైతే బాగానే ఉంది. ఇది చూసినంతసేపు మన గుల్లోడు ఓ అని కేకలేస్తానే ఉండాడు. ఆడుండేటోళ్ళంతా విజిల్స్ మారమోగిపోయినాయి అట్నే. ఈడ వీడియోలో చూసేకుంటే డైరెక్ట్గా చూస్తే ఇంకా భలే బాగుండాది. షో అయిపోయినాక జనాలు చూడండి ఎట్టబోతండారో. అన్నన్న పుట్ట పగులితే సీమలన్నీ పోతాండ్లే అట్ట అండాది ఈడ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.